అమ్మాయిలకు మాయమాటలు చెప్పి పట్టడం ఒక కళ. ఇక్కడ పట్టడం అని ఎందుకు అనాల్సి వచ్చిందంటే కొంతమంది ప్రేమలో నిజాయితీ ఉండదు. అందరూ కాదు, కొంతమంది అమ్మాయిలు అబ్బాయిలు మాత్రమే. వీరు డబ్బు కులం చూసి మాత్రమే లవ్లోకి దించుతారు. ఇది చాలా ప్రమాదకరం కూడా. ఎక్కువ రోజులు ఆ ప్రేమ నిలబడదు. నిజమైన ప్రేమికులు ఏవి చూడరు. ఈ స్టోరీ వింటే అది మీకే అర్థమవుతుంది. ఒరిస్సాకు చెందిన రాకేష్ స్వెయిన్ అనే ఒక 25 ఏళ్ల కుర్రాడు బాగా ప్రయత్నించి బాగా డబ్బున్న జర్ఫులా నాయక్ అనే అమ్మాయిని ప్రేమ ముగ్గులోకి దించాడు. రాకేష్ ఓ తాగుబోతు, తిరుగుబోతు కూడా. అదేదో సినిమాలో చెప్పినట్టు మంచి అమ్మాయిలంతా కూడా పనికి మాలిన వాళ్లకు ఎందుకు పడతారనే దానికి ఇది ఒక ఉదాహరణ అని చెప్పవచ్చు. ఇంటర్లో 90% మార్కులు సాధించింది. ఆ తర్వాత రమాదేవి యూనివర్సిటీలో డిగ్రీ సీటు కూడా సంపాదించింది జర్ఫులా. అయితే వేరే స్నేహితుల ద్వారా జర్ఫులాను ఒక వేడుకలో కలుసుకున్నాడు రాకేష్. ఆ అమ్మాయికి డబ్బు ఉందని గ్రహించి ఇంకాస్త ఎక్కువగా ప్రయత్నించాడు. పైగా రాకేష్ కూడా పర్వాలేదు, చూడటానికి కాస్తంత బానే ఉంటాడు. మొత్తానికి 1కి 10 సార్లు గుడ్ మార్నింగ్ గుడ్ నైట్లు చెప్పి మధ్యలో సోదంతా కలిపేశాడు, కబుర్లతో పడేశాడు. డిగ్రీ సెకండ్ ఇయర్లో మొదలైన ప్రేమ ఏడాది పాటు బాగానే సాగింది. అయితే రాకేష్లో నిజాయితీ లేదని జరుపులా అప్పటికే గ్రహించింది. ఎందుకంటే చాలా తెలివైన అమ్మాయి. తాను నిజాయితీగా అతన్ని ప్రేమించానని చెప్పుకొచ్చింది. బైక్ కొనేందుకు ఇంట్లో డబ్బులు ఇవ్వడం లేదని ఎన్నోసార్లు ఆమె ముందు బాధగా చెప్పుకుంటూ నటించాడు. దీంతో ఆమె తన దగ్గర ఉన్న 30,000 ఇచ్చేసింది. ఆ డబ్బును విలాసాలకు ఖర్చు పెట్టుకున్నాడు. కానీ బైక్ మాత్రం కొనలేదు. జరుఫులా బైక్ గురించి ఎప్పుడు అడిగినా కూడా ఏదో ఒక సాకు చెప్పుకుంటూ వచ్చేవాడు. మిగతా అమౌంట్ ఇంకా మా ఫాదర్ ఇస్తానన్నారు, ఆలస్యం అవుతోంది అని ఏవేవో కహానీలు చెప్పేవాడు. ఇక ఆ తర్వాత వందలు వేలు ఇలా వీటికైతే లెక్కే లేదు. తన దగ్గర నుంచి వచ్చిందంతా లాగేసుకుంటూ ఉన్నాడు. ఇక రాకేష్ తాగుడు చూసి ఆమెకు అస్సలు నచ్చలేదు. పైగా అతని ప్రవర్తన చూసి దూరం పెట్టేసింది జర్ఫులా. దానిపై ఇద్దరూ పలుమార్లు గొడవ కూడా పడ్డారు. నీకు జీవితం అంటే సీరియస్నెస్ లేదు, నేను నిన్ను ప్రేమించి తప్పు చేశానని ఆమె రాకేష్ మొహం మీదే చెప్పింది. దీంతో కోపాన్ని ఆపుకోలేక ఆమె చెంప మీద కొట్టాడు. ఇంకేముంది, బ్రేకప్ అయిపోయింది. ఆ తర్వాత మెసేజ్లు పెట్టి చిరాకు పెడుతున్నాడు. రాకేష్ కు వార్నింగ్ కూడా ఇచ్చింది. తన దగ్గర తీసుకున్న 30,000 తిరిగివ్వు, నీ నిజాయితీని నమ్ముతానని చెప్పింది. కానీ రాకేష్ మూర్ఖుడు. ఆ తర్వాత పలుమార్లు గొడవలు కూడా జరిగాయి. చాలా రోజుల పాటు దూరంగా ఉన్నా కూడా డబ్బులు మాత్రం తిరిగి ఇవ్వమని కోరింది. డబ్బు తిరిగి అడిగినందుకు రాకేష్ కోపం పెంచుకున్నాడు. వాస్తవానికి జరుఫులా నుంచి ఎంత మనీ వస్తే అంత తీసుకుని ఉడాయించాలి అనుకునేది రాకేష్ ప్లాన్. లేదంటే బాగా డబ్బుంటే పెళ్లి చేసుకుని సెటిల్ అవ్వాలనుకున్నాడు. కానీ జర్ఫులా మాత్రం చాలా తెలివైన అమ్మాయి. రాకేష్ను తొందరగానే కట్ చేసింది. ప్రేమ పేరుతో శారీరకంగా దగ్గర కావాలని రాకేష్ ప్రయత్నించినా దూరం పెట్టింది. అయితే డబ్బు కారణంగా ఆమెపై రాకేష్ కోపం పెంచుకున్నాడు. మరోవైపు డబ్బులు అవసరం కావడంతో తాను ఇచ్చిన డబ్బులు ఇవ్వాలని 3 నెలల పాటు జర్ఫులా అడిగింది. అయినా కూడా లాభం లేకుండా పోయింది. పైగా ఆమెను బూతులు తిట్టాడు. దీంతో మీ నాన్నకు చెబుతాను, డబ్బులు ఎలా ఇవ్వరో తేలిపోతుందని అతన్ని భయపెట్టింది జర్ఫులా.
దీంతో వణికిపోయాడు రాకేష్. తన బండారం బయటపడుతుందనుకున్నాడు. ఇక ఎక్కువ చేస్తే నన్ను బూతులు తిట్టినా పోలీసులకు ఫిర్యాదు చేస్తాను, వెంటనే డబ్బులు అరేంజ్ చేస్తే మనిద్దరికీ ఎలాంటి సంబంధం ఉండదు, నీకు మంచిది నాకు మంచిది అని జర్ఫులా కరాఖండిగా చెప్పేసింది. దీంతో రాకేష్ తలపట్టుకున్నాడు. డబ్బులు ఎలాగో ఇవ్వలేను, ఇక ఏకంగా జర్ఫులాను చంపేయాలి అనుకున్నాడు రాకేష్. అందుకు పక్కా ప్లాన్ వేశాడు. భువనేశ్వర్ శివార్లోని ఒక ఓయో హోటల్ దగ్గరకు రావాలని జర్ఫులాకు చెప్పాడు. అక్కడకు వస్తే డబ్బులు ఇస్తానని చెప్పాడు. ఇక ఆమె మధ్యాహ్నం పూట ఆ హోటల్ దగ్గరకు వచ్చి ఫోన్ చేసింది. జనవరి 24, 2021న ఆ రోజున తన పేరు మీదే రూమ్ బుక్ చేసుకున్నాడు. ఆమె హోటల్ దగ్గరకు వచ్చి ఫోన్ చేయడంతో రూమ్ నెంబర్ 102కి రమ్మన్నాడు. ఆమె గదిలోకి వెళ్లగానే బలవంతంగా ఆమెకు ఆల్కహాల్ నోట్లో పోసి తాగించేశాడు. ఆ తర్వాత గొంతు నిలిమి చంపేశాడు. ఆ రోజు రాత్రి 7:30 వరకు శవాన్ని రూమ్లోనే ఉంచుకున్నాడు. ఇక శవాన్ని పక్కనే పెట్టుకుని ఆల్కహాల్ తాగుతూ భోజనం కూడా చేసి కాసేపు పడుకున్నాడు. ఇక సాయంత్రం పూట తన స్నేహితుడైన రాహుల్కు విషయం చెప్పి ఒక స్కూటర్ లాంటిది తీసుకుని రమ్మన్నాడు. అతనికి డబ్బులు కూడా ఇస్తానని చెప్పడంతో ఆశపడ్డాడు రాహుల్. ఇక ఓయో రూమ్లో నుంచి ఎలాగో అలాగా ఒక బ్యాగ్లో జరుఫులా శవాన్ని కుక్కి భువనేశ్వర్ శివార్లో ఒక ముళ్ల పొదల్లో ఆ శవాన్ని విసిరేశారు. ఇక పక్కనే ఆమె సెల్ ఫోన్ కూడా పడేశారు. అంతేకాదు బైక్ ను కూడా అక్కడే వదిలేసి అక్కడి నుంచి పారిపోయారు రాకేష్, రాహుల్. అయితే ఆ ప్రాంతానికి వచ్చిన ఒక వ్యక్తికి అక్కడ సెల్ ఫోన్ దొరికింది. ఆ ఫోన్ తీసుకుని వెళ్లిపోయాడు. మరుసటి రోజు ఉదయాన్నే ఒక మహిళ శవం ఉందని పోలీసులకు స్థానికులు ఫోన్ చేసి చెప్పారు. గుర్తు తెలియని శవంగా పోలీసులు కేసు నమోదు చేసి విచారణ చేస్తూ ఉన్నారు. ఈ లోపు తమ కూతురు కనిపించడం లేదు, ఫోన్ కూడా లిఫ్ట్ చేయడం లేదని, ఆ తర్వాత స్విచ్ ఆఫ్ చేసిందని ఆమె పేరెంట్స్ మిస్సింగ్ కేసు పెట్టారు. వాళ్ళు ఇచ్చిన ఫోటో ఆధారంగా రమాదేవి యూనివర్సిటీ విద్యార్థి అని గుర్తించారు. పోలీసులు ఆమె సెల్ ఫోన్ డీటెయిల్స్ తో ఎంక్వైరీ చేయగా రాకేష్ పేరు బయటకు వచ్చింది. అలాగే ఆ ఫోన్ కూడా స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. ఆ రోజున చివరి కాల్ అతనికే చేసింది. దీంతో పారిపోయిన రాకేష్ ను వారం రోజుల తర్వాత అరెస్టు చేశారు. విచారణలో ప్రేమించుకున్నామని చెప్పిన రాకేష్ పోలీసులకు 100 కబుర్లు చెప్పాడు. ఆమెకు ఫుడ్ పాయిజన్ అయిందని, ఆ తర్వాత కోమాలోకి వెళ్లిపోయిందని, భయపడి శవాన్ని వదిలేశామని ఎన్నో మాటలు చెప్పుకొచ్చాడు. కానీ పోలీసులు అస్సలు నమ్మలేదు. ఎందుకంటే ఆమెను గొంతు నులిమి చంపినట్లు పోస్ట్ మార్టంలో తేలింది. పైగా ఆల్కహాల్ కూడా ఆమె రక్తంలో ఉన్నట్లు గుర్తించారు. గొంతు రంగు కూడా మారిపోయింది. 3 నెలల తర్వాత వరుస విచారణల తర్వాత 30,000 కోసం చంపాను అని చాలా కూల్ గా చెప్పాడు రాకేష్. ఎందుకంటే ఇక ఏం చెప్పినా వదలరు, మన బండారం బయట పడిపోయింది అని అప్పటికి గాని గుర్తించాడు. అంతేకాదు యోయో హోటల్లోని సీసీటీవీ ఫుటేజ్ తో పాటు వెంట ఆమె తెచ్చుకున్న ఆమె బ్యాగును కూడా డిక్కీలో పడేశాడు. ఆమె శరీరంపై రాకేష్, రాహుల్ ఫింగర్ ప్రింట్స్ కూడా ఉన్నాయి. దీంతో జ్యుడిషియల్ కస్టడీలో ఉన్న రాకేష్ కు యావజ్జీవ శిక్ష పడే ఛాన్స్ ఉందని అంటున్నారు. ఇక బాడీని తీసుకెళ్లేందుకు సహకరించిన అతని ఫ్రెండ్ రాహుల్ సైతం జైల్లోనే ఊచలు లెక్కబెడుతూ ఉన్నాడు. కేవలం డబ్బు కోసం ఎరవేసి కొంత సొమ్మును లాగాడు. కానీ ఆమె తిరిగి ఇవ్వాలని ఒత్తిడి చేయడంతో 30,000 ఇవ్వలేక హత్య చేసి జీవితాంతం జైల్లో ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది. అందుకే ప్రేమ విషయంలో ఎవరైనా సరే కాస్త జాగ్రత్తగా ఉండాలి అంటారు పోలీసులు. మరి రాకేష్ కి ఎలాంటి శిక్ష వేయాలి, ఇలాంటి వాళ్లను అమ్మాయిలు ఎందుకు నమ్ముతారు అనే మీ అభిప్రాయాన్ని తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.